ఎటువంటి అప్లికేషన్ లేకుండానే Indian air force recruitment rally అనేది వచ్చేసింది అన్నట్టు. దీనికి ఎవరు ఎలిజిబుల్ అవుతారు, మనం ఎప్పుడు వెళ్ళాలి, ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి. అయితే మనకి ర్యాలీకి వెళ్ళిన తర్వాత అక్కడ రన్నింగ్ ఉంటుంది. రన్నింగ్ కంప్లీట్ అయిపోయాక మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్లో మనం ఈజీగా పాస్ కావడానికి మన యొక్క యూఎఫ్జే యాప్లో వన్ మంత్ కోర్స్ ఉండడం జరిగింది, టూ మంత్స్ కోర్స్ ఉండడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మీరు ఈ యొక్క కోర్స్ అనేది తీసుకోండి. జస్ట్ మీకు ఇప్పుడైతే క్రిస్మస్ ఆఫర్గా ప్రతి ఒక్క కోర్సెస్ పైన కానీ మీకు ఆఫర్ అయితే ఉండడం జరిగింది. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఉండడం జరిగింది. U F J app two five coupon కూడా అప్లై చేయడం ద్వారా మీకు అయితే రావడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న candidates seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, యూఎఫ్జే యాప్ అనేది ఇప్పుడే ప్లే స్టోర్ కానీ ఐఓఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకొని కోర్స్ అయితే తీసుకోండి.
ఫ్రెండ్స్, మీరు W W W dot U F J U S dot com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీకు ఇక్కడ చూడండి, Indian Air Force Group I recruitment rally two thousand twenty five అని ఉంది కదా. సో దీనిపైన క్లిక్ చేస్తున్నాను. దీని కిందనే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. అది సపరేట్ అండ్ ఇది సపరేట్ అన్నట్టు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇదేమో అగ్నివీర్ సంబంధించినటువంటిది, ఓకేనా. ఇప్పుడు నేను చెప్పబోయేదేమో పర్మనెంట్ అన్నట్టు. పర్మనెంట్ ఇంకా మీకు ఇక్కడ ఫోర్ ఇయర్స్ అట్లే ఉండదు, పర్మనెంట్ అన్నట్టు ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది. కాబట్టి ఇందులో జాబ్ వస్తే మీకు పర్మనెంట్ అండ్ మంచిగా ఉంటుంది. మెడికల్ ఫీల్డ్ అనేది చాలా బాగుంటుంది. మీరు అక్కడికి వెళ్ళాక కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది. మన స్టూడెంట్ ఆల్రెడీ ఇందులో జాబ్ సాధించడం జరిగింది సో లాస్ట్ టైంలో. కాబట్టి అదొకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. చాలా మందికి తెలియదు, వెళ్ళట్లేదు అన్నట్టు. అంటే మీకు ఒకసారి ఖచ్చితంగా తెలిసిన బైపీసీ స్టూడెంట్స్ ఎవరైనా కానీ మీకు ఏజ్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళడానికి ప్రయత్నించండి. సో అడ్రస్ వచ్చేసి కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను చూడండి, ప్రతిదీ చెప్తాను అన్నట్టు. Maharajas college ground, P T Usha road అన్నట్టు. సో మనకి ఎర్కులంలో కొచ్చి కేరళలో మనకు ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఈ యొక్క అడ్రస్ మీరు దృష్టిలో పెట్టేసుకోండి, ఓకేనా. సో మరి దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, ప్రతిదీ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను చూడండి. సో ఫస్ట్ మనకి రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది మనకి స్టార్ట్ అయ్యేది ఎప్పుడు అని అంటే ట్వంటీ నైన్త్ జనవరి నుండి ఫెబ్ ఫోర్త్ వరకు మనకి కంటిన్యూ అవుతుంది అన్నట్టు, ఓకేనా. సో ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించినటువంటి దానిలో ప్రొసీజర్ ఎలా ఉంటుందో ఏంటి కూడా క్లియర్గా చెప్తాను. దీని పిఎస్ఎల్ తర్వాతకి ఎన్రోల్మెంట్ అనేది కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి మనకి మేజర్గా కావాలి కాబట్టి మెయిన్. సో ఇందులో ఏంటంటే టూ కేటగిరీస్ ఉంటాయి అన్నట్టు. ఒకటి ఏంటంటే మెడికల్ అసిస్టెంట్ అనేది టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ బైపీసీ చేసిన వాళ్ళకి ఉంటుంది. అండ్ ఇక్కడ అదేవిధంగా బీ ఫార్మసీ కూడా చేసిన వాళ్ళకు ఉంటుంది. సో అయితే ఇక్కడ నేను ఏంటంటే ఫస్ట్ ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఏ రోజు మనం అక్కడికి వెళ్ళాలి అంటే ఫస్ట్ జనవరికి మనం అక్కడ రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేస్తే మనకి ఫస్ట్ మనకి ఫిబ్కి మనకి స్టార్ట్ అవుతుంది అన్నట్టు, ఓకేనా. అయితే ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ఫిబ్రవరి ఉంటుంది, సెకండ్ ఫిబ్రవరి, ఈ టూ డేస్కి అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. కాబట్టి మనం రిపోర్టింగ్ చేయాల్సింది ఎర్లీ మార్నింగ్ ఫిబ్రవరి ఫస్ట్కి అక్కడ కావాలంటే మనం one day before thirty first జనవరికి మనం అక్కడ వెళ్తే అన్ని క్లియర్గా ఉంటుంది అన్నట్టు, ఓకేనా. సో ఇక్కడ మన ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు అప్లై ఇది మనం వెళ్ళొచ్చు అన్నట్టు. అదేవిధంగా రిమైనింగ్ వేరే స్టేట్స్ కూడా ఉంటాయి మీతో పాటు, కాకపోతే మనం డిస్కస్ చేసేది వీళ్ళకి కాబట్టి మీకు చెప్తున్నాను. అండ్ అదేవిధంగా బీ ఫార్మసీ చేసిన స్టూడెంట్స్ ఉంటారు కదా, మీరు ఇంటర్మీడియట్లో బైపీసీ చేసి బీ ఫార్మసీ చేస్తుంటారు కదా. సో మనకి ఇక్కడ చూడండి Feb fourth and Feb fifth ఈ రెండు రోడ్ల డేట్స్ మనకు ఉంటాయి అన్నట్టు. అయితే మనం ఏం చేయాలంటే థర్డ్ ఫిబ్రవరికి మనం అక్కడ ఈవినింగ్ అక్కడికి రిపోర్ట్ చేస్తే మనకు ఎర్లీ మార్నింగ్ ఫిబ్రవరి ఫోర్త్కి మనకి స్టార్ట్ చేస్తారు ఈవెంట్ అనేది. ఓకే, అర్థమవుతుంది కదా. సో సెలక్షన్ ప్రొసీజర్ కూడా చెప్తాను. మళ్ళీ ఒకసారి ఇక్కడ అడ్రస్ అనేది క్లియర్ కట్గా మెన్షన్ చేశాను కాబట్టి చూసుకోండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అక్కడ ప్రొసీజర్ అంతా స్టార్ట్ అవుతుంది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క ఏదైతే ఏదైతే టెన్ ప్లస్ టూ తోటి ట్రై చేస్తారో మనకి ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండి ఓన్లీ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలని చెప్తున్నారు. వొకేషనల్ వాళ్ళకు కూడా ఎవరికైనా కానీ physics, chemistry, biology, English subjects ఉంటే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. అండ్ ఎంపీసీ వాళ్ళకి, సిఈసి వాళ్ళకి, హెచ్ఈసి వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి అవకాశం అయితే లేదు. ఓన్లీ డిప్లొమా వాళ్ళకి కూడా లేదు. ఇది ఏంటంటే మనకి ఫార్మసీ చేసిన వాళ్ళకి, బీ ఫార్మసీలో డిప్లొమా చేస్తారు కదా వాళ్ళకి అన్నట్టు అన్నట్టు ఓకేనా. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఈ యొక్క బీ ఫార్మసీలో కూడా ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండి మనకి ఇంగ్లీష్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఉండాల్సి ఉంటుంది అన్నట్టు అది కూడా మెన్షన్ చేశారు. డేట్ ఆఫ్ బర్త్ కూడా చూడండి, డేట్ ఆఫ్ బర్త్ అండ్ ఇక్కడ మ్యారీడ్ అన్మ్యారీడ్ అని కూడా మనం చూసుకోవచ్చు. సో టెన్ ప్లస్ టూ తోటి ట్రై చేసే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు మెడిది మెడికల్ అసిస్టెంట్ ట్రేడ్కి ten plus two third July two thousand four నుండి third July two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఫార్మసీ బేస్ తోటి ట్రై చేస్తున్నారు కదా, వీళ్ళకి వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ చూడండి third July two thousand one నుండి third July two thousand six date of birth మిడిల్లో ఉండాలి. ఇది ఎవరు? Unmarried candidates. Married candidates అయితే ఇక్కడ third July two thousand one నుండి అదేవిధంగా third July two thousand four date of birth మిడిల్లో వీళ్ళు ఉండొచ్చు అన్నట్టు. ఓకేనా. సో ఇది మ్యారీడ్ క్యాండిడేట్స్ అన్నట్టు. ఇది మ్యారీడ్ క్యాండిడేట్స్. ఫస్ట్ నేను చెప్పింది అన్మ్యారీడ్, ఇది అన్మ్యారీడ్ క్యాండిడేట్స్. ఓకేనా, ఇది మ్యారీడ్ క్యాండిడేట్స్. ఓకే, కాబట్టి ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఓకే, ఆ డిఫరెన్స్ అనేది తెలుసుకోండి. సో నెక్స్ట్ సెలెక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని అంటే ఫస్ట్ మీకు వెళ్ళిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్న తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయితే డాక్యుమెంట్స్ ఏం తీసుకెళ్ళాలని. సో తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉంటుంది, అది కూడా ఏముంటుంది చెప్తాను. తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. ఓకేనా. సో ఫిజికల్ మెజర్మెంట్స్ అంటే వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ అనేది హైట్ ఉండాల్సి ఉంటుంది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి. ఇది ఫైవ్ సెంటీమీటర్స్ అనేది బ్రీతింగ్ పీల్చినప్పుడు చెస్ట్ ఎక్స్పాన్షన్ అవ్వాలి, ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ అనేది వెయిట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక పిఎఫ్టీ అనేది ఎలా ఉంటుంది అని అంటే one point six kilometres running అనేది ఉంటుంది. ఇది సెవెన్ మినిట్స్లో క్వాలిఫై కావాలి. ఎవరికి ఇది? Twenty one years below. And ఎవరైతే మనకి ఈ యొక్క బీఎస్సీ ఫార్మసీ క్వాలిఫికేషన్తో ట్రై చేస్తారో వీళ్ళకి వచ్చేసి సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ నుండి థర్టీ సెకండ్స్ వరకు అయితే ఉంటుంది. ఒక మనకి ఎక్స్ట్రా అయితే థర్టీ సెకండ్స్ ఇస్తారన్నట్టు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి పుషప్స్ ఎలా ఉంటుంది అని అంటే ప్లాంక్ టైప్లో ఉంటుంది. ఇది మినిమం మనకు ఒక టెన్ అయితే తీసేయాల్సి ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ సిటప్స్ వచ్చేసి మనకి ఒక టెన్ అయితే తీయాల్సి ఉంటుంది. అండ్ స్క్వాట్స్ వచ్చేసి ట్వంటీ అయితే తీయాల్సి ఉంటుంది అన్నట్టు. అది ఒకసారి మీరు గమనించండి. ఇక రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు చూసినట్లయితే సిలబస్ అండ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి గమనించండి. ఇంగ్లీష్ వచ్చేసి మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. And reasoning and general awareness వచ్చేసి థర్టీ ఉంటాయి. ఓవరాల్గా ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి అన్నట్టు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకి ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే వన్ మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి జీరో పాయింట్ టూ ఫైవ్ అన్నట్టు. అటెంప్ట్ చేయని వాటికి ఎటువంటి మార్క్స్ అయితే తీయరు వీళ్ళు. ఓకేనా? సో మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ గ్రూప్ I దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ అయితే రన్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే చాలా లీస్ట్ ప్రైస్లో ఇప్పుడైతే ఉండడం జరిగింది. క్యాండ్ ఎవరైనా కానీ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. And seven six seven four nine two double four one six number అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి దీనిపైన క్లిక్ చేసినా కానీ వెళ్తారు. ఈ నోటిఫికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను, అక్కడి నుంచి చూడండి. అడాప్టబిలిటీ టెస్ట్ అన్నట్టు ఇది సింపుల్గా మీరు సిచ్యువేషన్ తగ్గట్టు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అని ఉంటుంది. అది మీకు రన్నింగ్ క్వాలిఫై అయ్యాక పెడతారు. అండ్ మెడికల్ ఎగ్జామినేషన్ అన్నాను, ఇది కూడా చాలా సింపుల్గానే ఉంటుంది అన్నట్టు. సో దీని తర్వాత పిఎస్ఎల్ లిస్ట్ ఉంటుంది. డాక్యుమెంట్స్కి వెళ్ళేటప్పుడు అంటే ర్యాలీకి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఇది మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఒక నోటిఫికేషన్కి ఎప్పుడు వెళ్ళాలి మనం, ఇది యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీకి ఎప్పుడు వెళ్ళాలి, ఏజ్ ఎంత, హైట్ ఎంత, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ రోజు ఎవరెవరు వెళ్ళాలి క్లియర్గా మనం డిస్కస్ చేసాం కదా. సో నెక్స్ట్ వీడియోలో మనము దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంటర్మీడియట్లో బైపీసీ are B pharmacy చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా ఈ యొక్క రిక్రూట్మెంట్కి అటెండ్ అవ్వండి. ఎందుకంటే చాలా మందికి ఒక అవేర్నెస్ లేక తెలియక వెళ్ళట్లేదు, కానీ మన సైడ్ నుంచి చాలా తక్కువ మంది వెళ్తున్నారు. అండ్ మన స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ జాబ్ రావడం జరిగింది ఈ యొక్క రిక్రూట్మెంట్లో. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా జాబ్ వస్తుంది, ఆరాం ఉంటుంది జాబ్ అయితే. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, దీనికి సంబంధించినటువంటి మీరు రిక్రూట్మెంట్ ర్యాలీకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అక్కడ వెళ్ళగానే డాక్యుమెంట్స్ చెక్ చేసిన కానీ వెంటనే మనకి పీఈటీ అయితే పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కాబట్టి రిటర్న్ ఎగ్జామినేషన్కి వచ్చేసి మన కోచింగ్ అనేది యాప్లో తీసుకోండి. మీరు ఆఫ్లైన్కి రావాలంటే రన్నింగ్ ప్లస్ కోచింగ్ ఉంటుంది, కానీ బెటర్ then ఏంటంటే మీరు త్వరగా సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి మీకు ఆఫ్లైన్ సజెస్ట్ చేస్తాను, ఆన్లైన్ సజెస్ట్ చేస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా తీసుకోవచ్చు. మీరు రెండు ఉంటాయి మన దగ్గర. ఓకేనా?
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది అన్నట్టు మనకి లాస్ట్ టైం మన స్టూడెంట్ వెళ్ళడం జరిగింది. వెళ్ళినని అక్కడ కూడా ఆల్రెడీ జాబ్ సాధించడం జరిగింది అన్నట్టు. కాబట్టి మీరు కూడా కొంచెం ఫోకస్ చేయండి. ఫోకస్ చేస్తే ఖచ్చితంగా అయితే జాబ్ అయితే సాధించడానికి ఛాన్స్ అవుతుంది. ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. రిటర్న్ పరంగా మనం కొద్దిగా ఎఫర్ట్స్ పెడితే మనకి ఖచ్చితంగా జాబ్ రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you friends, thank you for watching. All the best.